లేదంటే సింపుల్గా ఈ వ్లాగ్ అయితే మీకు పెడతాను. Hi friends, hello everyone, welcome back to my channel ManishVish. ఎలా ఉన్నారు అందరూ? కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. నేనైతే చాలా చాలా బాగున్నాను అనమాట. సో ఈరోజు నా చెట్లు కొంచెం రీమోడల్ చేసేసింది అనమాట. రీమోడల్ అంటే కొంచెం చెప్పాను కదా ఆల్రెడీ చెట్లు సరిగ్గా ఎదగట్లేదు అనేసి. సో ఉన్న ప్లాంట్స్లో మంచివి ఏదో ఉంచేసి పిచ్చి అన్నీ పీకేసి ఎరువేయడం అలాంటి క్లీనింగ్ సెషన్ అయితే పెట్టానమాట. జస్ట్ చిన్న బ్లాగ్ వస్తుంది, అంటే సింపుల్గా ఈ బ్లాగ్ అయితే మీకు పెడతాను. సో వీడియోని చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా. అండ్ ముందుగానే మర్చిపోకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ అయితే. సో ఇక లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాం. Let's start our video. First అయితే అన్ని కుండీల్లో ఉన్న పిచ్చి మొక్కలు అయితే పీకేసినాను. పిచ్చి మొక్కలు అంటే పిచ్చి మొక్కలు కాదు, అవి ఎండిపోయిన మొక్కలు అనమాట. మందారం మొక్క అయితే అసలు రాను కూడా రాలేదు, చాలా ట్రై చేశాను రాలేదు. ఇప్పుడు మీకు చూపించింది వంకాయ మొక్క, చాలా అంటే చాలా పురుగు పట్టేసింది. ఇప్పుడు చూపిస్తుంది తోటకూర మొక్క, అది కూడా బ్లాక్ కలర్లో వచ్చి పురుగు పట్టి మొత్తం పోయింది, తీసేసాను. ఇంకా గంగవల్లి ఆకు కూడా ఎదగట్లేదని చెప్పి అది కూడా ఆల్మోస్ట్ మొత్తం పీకేసేసాను. కొంచెం కొంచెం వేర్లు ఉన్నాయన్నమాట, మెల్లిగా వస్తాయి. ఇంకా తోటకూర మొక్కల్లో ఇంకొంచెం తోటకూర విత్తనాలు అయితే వేశాను, ఇంకొంచెం వస్తాయని చెప్పి తోటకూర విత్తనాలు వేసి ఎరువు కూడా వేసాను అనమాట. అండ్ ఈ మిగతా వాటన్నిటిలో నార్మల్గా ఎరువు వేసుకుంటూ వచ్చాను. ఈ కుండీలో ఏంటంటే వంకాయ అయితే వేశాను. అంతకుముందు కూడా వంకాయ వేసాను, వచ్చింది మళ్ళీ ఎండిపోయిందని పీకేసాను. ఇప్పుడు కూడా వంకాయ వేసాను, దాంట్లో కూడా సేమ్ ఎరువేసి కొంచెం నీళ్ళు అయితే చల్లాను. ఈ పక్క దాంట్లో కూడా వంకాయ ఉండింది, ఇందా మీకు చూపించాను కదా పాడైపోయిందని, అవి కాడల వరకు తుంపేశాను, జస్ట్ స్టెమ్ మాత్రమే ఉంది. ఇంకా దాంట్లో కూడా ఎరువైతే వేశాను. ఇప్పుడు చూపించే కుండీలో అయితే బెండకాయ వేసాను అనమాట. బెండకాయ కానీ వంకాయ కానీ ఏదైనా విత్తనాలు వేసేటప్పుడు వేసి దాని మీద మళ్ళీ మట్టి అయితే వేయాలి. అది నేను కొన్ని మంత్స్ బ్యాక్ నుంచే తెలుసుకున్నాను ఈ విషయం. అలా నేను ఒక 2 కుండీల్లో బెండకాయ విత్తనాలు, ఒక కుండీలో వంకాయ విత్తనాలు, ఒక కుండీలో తోటకూర విత్తనాలు ఉన్నంత వరకు వేశాను. కాకరకాయ వేసినా రావట్లే, అండ్ పచ్చిమిర్చి కూడా వేసినా రావట్లేదు. అండ్ వాటి గురించి అయితే అసలు లీవ్ చేసేసాను, అవి వేయట్లేదు. 2-3 టైమ్స్ ట్రై చేశాను కానీ వేస్ట్ అనిపించింది నాకు. అందుకని ఉన్న విత్తనాలన్నీ వేసేసి చక్కగా ఎరువేశాను. ఇక నుండి వారం వారం కూడా ఎరువు వేద్దామని చెప్పి అనుకుంటున్నా. మరి అది ఎంతవరకు సక్సెస్ చేస్తాననేది చూడాలి, మీకు కూడా చూపిస్తాను. అండ్ నెక్స్ట్ ఈ కుండీ ఖాళీగా ఉండింది, అన్ని కుండీల్లో కల్లా ఈ కుండీ ఖాళీగా ఉంది. అందుకని ఈ కుండీ తవ్వేసి ఇంట్లో అల్లం ఉందనమాట. సో అల్లం మట్టిలో ఉంచితే ఎక్కువ రోజులు ఉంటుంది కదా, అందుకని అల్లానికి కొంచెం వేర్లు కూడా వచ్చినాయి. లోపల పెట్టేసేసి మట్టి కప్పేసేసాను అనమాట. ఇంతకుముందు కూడా అల్లం అలా నాటినప్పుడు అల్లం చెట్టు వచ్చింది. మీకు చూపించానో లేదో నాకైతే ఐడియా లేదు. అల్లం చెట్టు వచ్చింది, ఇప్పుడు కూడా అల్లం చెట్టు రావాలని చెప్పి అలా చెట్ల పని అయితే ఫినిష్ చేసేసి ఇంకా అక్కడంతా కూడా నీట్గా క్లీనింగ్ అయితే చేసేసుకున్నాను. అండ్ త్వరలోనే మీకు ఒక మంచి విషయాన్ని షేర్ చేస్తాను. మన వీడియోస్ని స్కిప్ చేయకుండా చూడండి.
సో గైస్, వీడియో అయితే చూసారు కదా, అదనమాట. ఈరోజు చెట్లు మొత్తం క్లీన్ చేసేసి, ఎరువు వేసేసి, చెట్లు ఖాళీ అయిన దాంట్లో ఇత్తనాలు వేసేసి అలా క్లీన్ చేసి పెట్టాను. మళ్ళీ మొలకలు వచ్చిన తర్వాత వీడియో తీస్తాను, అప్పుడు మీకు కూడా చూపిస్తాను. ఈ నెల రోజులు లేను కదా, వాటర్ సరిగ్గా పెట్టకపోయేసరికి అలా అయిపోయినాయి అనమాట చెట్లు. ఇప్పుడైతే కొంచెం అన్ని సెట్ చేశాను. తోటకూర పాడైపోయింది, నెక్స్ట్ వంకాయ పాడైపోయింది, నెక్స్ట్ మందారం కూడా అప్పుడు వస్తూ ఉండింది, అది కూడా పోయింది, బెండకాయ వచ్చింది, అది పోయింది, అన్ని చెట్లు పోయినాయి. మళ్ళీ అన్ని చెట్లు వేసాను అనమాట. అన్నీ అంటే వంకాయను బెండకాయ వేసాను, మందారం వేయడానికి మన దగ్గర లేదు కదా, అందుకని అయితే వేయలేదనమాట. ఈరోజు వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న నోటిఫికేషన్ బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసి ఉంచుకోండి. Thank you so much for watching this video. ఇంకో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Love you all, bye.